అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనేశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
మకర రాశి వారి ఫలితాలను చూద్దాం. మకర రాశి వారి ఫలితాలను గనక పరిశీలించితే మకర రాశి వారికి మాత్రం ఉద్యోగ వ్యాపారాల గురించి తప్పనిసరిగా ఇబ్బంది అనేది కనపడుతోంది. అందుకని మీరు చేసే ఉద్యోగాల్లో మీకు ఇబ్బందులు ఎదురవ్వబోతున్నాయి. అలాగే చేస్తున్న వారు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారస్తులకి శ్రమ అధికంగా ఉండబోతోంది. ప్రయాణాలు అంటూ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగానికి సంబంధించి లే ఆఫ్స్ ఉండటం కానీ, అనుకోని ప్రతికూలమైన పరిస్థితులు రావడం కానీ, లేకపోతే మీకు ఇష్టం లేని డిపార్ట్మెంట్స్కి వెళ్ళడం కానీ, అదనపు బాధ్యతలు రావడం కానీ, ఇవేవి కూడా మీరు అనుకోని విధంగా, ఆశించని విధంగా మీ పైన కొంత ఒత్తిడి మాత్రం మీకు ఉద్యోగ వ్యాపారాల రీత్యా వస్తుందని గమనించండి. ఇదే మీకు కంటిన్యూ అవ్వబోతోంది. ఆర్థికంగా పెద్దగా ఇబ్బంది అనేది కనిపించకపోయినా మిగతా విషయాలలో మాత్రం చాలా వరకు పురోగతి అనేది కనిపించటం లేదు. కాబట్టి ఆర్థికపరమైన విషయాలలో పెద్ద మార్పులు చేర్పులు లేవని చెప్పుకుంటున్నాం. అయితే ఖర్చులను కొంతవరకు మీరు అధిగమించేందుకు ప్రయత్నం అనేది చేయాలి. కుటుంబ సభ్యులతోటి కొంతవరకు సమయం గడిపేందుకు కూడా ప్రయత్నం అనేది కొనసాగించాలి. ఇందాకే చెప్పినట్టు వృత్తి వ్యాపారాల రీత్యా మీకు కొంత ప్రయాణాలు లాంటివి ఉంటాయి. అలాగే మెయిన్గా ఈ వారం నుంచి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అని అంటే, మీ యొక్క వృత్తి వ్యాపారం గురించి జాగ్రత్త వహించటం, ఆర్థికపరమైన విషయాల గురించి తగు జాగ్రత్తలు తీసుకోవటం, రుణాలు లాంటివి గనక తీసుకుంటుంటే దానికి సంబంధించి లాంగ్ టర్మ్ రుణాలు ఉంటాయని గ్రహించండి. ఎక్కువ శాతం ఎక్కువ వడ్డీతోటి రుణాలు తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి తప్పనిసరిగా జాగ్రత్తలు వహించాలి. అలాగే మీ కుటుంబ సభ్యులతోటి కూడా వాదోపవాదాలు, గొడవలు ఉండే అవకాశాలు, దీంతో పాటు బంధుమిత్రులతోటి ఆర్థికపరమైన విషయాలలో లావాదేవీలలో గొడవలు పడటము, కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇబ్బందికరంగా మారటం. కాబట్టి ఈ వారం అంతా కూడా అనేక విషయాలు, శత్రువుల వలన అనుకుందాం, అనారోగ్యం అనుకుందాం, కోర్టు అనుకుందాం, ఆర్థికం అనుకుందాం, భార్యాభర్తలు అనుకుందాం, కుటుంబం అనుకుందాం, ప్రతి దాని మీద మీరు ఫోకస్ చేయాల్సిన పరిస్థితులు కనబడుతూ ఉంటాయి. ఇది జస్ట్ బిగినింగ్ మాత్రమే. ఈ వారం నుంచి మీకు ఇది మొదలవుతుంది. ఇంకా ఇది మీకు ఆల్మోస్ట్ ఒక నెల రోజుల పాటు ఉంటుంది. అందుకని నేను ఈ వారం అనే చెప్పడం లేదు, ఈ నెల రోజులు ఉంటుందని చెప్తున్నాను. మే 4వ తారీఖు వరకు ఈ అన్ని విషయాల మీద మీరు ఒక రౌండ్ చేస్తారనమాట. ఒక రౌండ్ మొత్తం తిరుగుతారు.
కాబట్టి ప్రతిదీ కూడా నెమ్మదిగా సాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. శ్రమ అధికంగా ఉండబోతోంది, కష్టం ఎక్కువ పడుతూ ఉంటారు, మానసికంగా ఎక్కువగా వ్యధ చెందుతూ ఉంటారు. కాబట్టి కొంచెం నిదానంగా ఉండే ప్రయత్నం చేయండి. పనులు సానుకూలంగా పూర్తవుతాయి, నెమ్మదిగా పూర్తవుతాయి. కాబట్టి ఈ విషయాన్ని కూడా గ్రహించండి. మరి ఈ రాశి వారు మాత్రం ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? ఈ రాశి వాళ్ళు మాత్రం మంగళ చండికా స్తోత్రం అని ఉంటుందండి, అది చదువుతూ ఉండండి. మంగళ చండికా స్తోత్రం చదువుతూ ఉండటం, అలాగే తప్పనిసరిగా మంగళవారాలు, దీంతో పాటుగా శనివారాలు ఉపవాసం ఉండే ప్రయత్నం చేయండి. దీంతో పాటు కొంతవరకు నలుపు ఎరుపు దుస్తులని అవాయిడ్ చేసేందుకు ప్రయత్నం చేయండి. మిగతా అన్ని రకాల కలర్స్ వేసుకోవచ్చు, నలుపు ఎరుపు అవాయిడ్ చేయండి. దీంతో పాటు మెయిన్గా మీరు చేయాల్సింది ఏంటి అని అంటే, ఇక్కడ మీరు తప్పనిసరిగా ఆవుకి మీరు గ్రాసం తినిపించేందుకు ప్రయత్నం చేయండి. ఇది కూడా చాలా చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఎప్పుడైతే మీరు ఆవుకి గ్రాసం పెడుతూ ఉంటారో అది మీకు ముఖ్యంగా ఎండాకాలం వస్తున్న కొద్దీ మనం ఏం చేస్తుంటామంటే ఎండుగడ్డి ఎక్కువ పెడతారు, కానీ పచ్చగడ్డి పెట్టేందుకు ప్రయత్నం చేయాలి. పచ్చగడ్డి పెట్టేందుకు ప్రయత్నం చేయండి. అలాగే ఇందాక చెప్పినట్టు మంగళ చండికా స్తోత్రం చదవండి. మంగళ శనివారాలు ఉపవాసం ఉండాలి. అలాగే ఎరుపు నలుపు దుస్తులని ధరించడం అవాయిడ్ చేయండి. అట్లీస్ట్ May 4 వరకు చేయాలి. ఇప్పుడు చెప్పింది ఇది జస్ట్ బిగినింగ్ అనమాట. ఇది మీకు నెమ్మదిగా స్టార్ట్ అవుతుంది 29th నుంచి. ఇప్పుడు నేను చెప్పేది 29th నుంచి ఆల్మోస్ట్ May 4 వరకు ఇది కంటిన్యూస్గా ఉంటుంది. ఒక రౌండ్ అబౌట్ అంటాం కదా, ఫుల్ రౌండ్ వేస్తారు. అన్ని విషయాల మీద మీరు టచ్ అవుట్ చేసి రావటం ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుంచి మీరు పరిహారం చేసుకుంటూ వస్తే మీకు వాటి తీవ్రత అనేది కొంతవరకు తగ్గేందుకు అవకాశం ఉంటుంది.